దాతల సహకారంతో ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు నోట్బుక్స్ పంపిణీ కార్యక్రమం చేస్తున్నట్లు లయన్స్ క్లబ్ సూర్యాపేట ప్రెసిడెంట్ మిరియాల సుధాకర్ అన్నారు. బుధవారం రాజీవ్ నగర్ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు లయన్ చార్టర్ ఎంజేఎఫ్ ఓరుగంటి సోమన్న సహకారంతో చిన్నారులకు నోట్ పుస్తకాలు, పెన్నులు, పెన్సిళ్లు అందజేశారు. దాతల సహకారంతో ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు నోట్బుక్స్ పంపిణీ కార్యక్రమం చేస్తున్నట్లు లయన్స్ క్లబ్ సూర్యాపేట ప్రెసిడెంట్ మిరియాల సుధాకర్ అన్నారు. బుధవారం రాజీవ్ నగర్ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు లయన్ చార్టర్ ఎంజీఎఫ్ ఓరుగంటి సోమన్న సహకారంతో చిన్నారులకు నోట్ పుస్తకాలు, పెన్నులు, పెన్సిళ్లు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ లయన్స్ క్లబ్ ద్వారా ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులందరికీ తమ వంతు సహాయం చేస్తామని తెలియజేశారు. విద్యార్థులు శ్రద్ధగా చదువుకుని జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలని అన్నారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ప్రధాన కార్యదర్శి గుండా లక్ష్మయ్య, కోశాధికారి పాషం అనంతరావు, లయన్స్ మిరియాల వెంకటేశ్వర్లు, బంధు వీరయ్య, స్కూల్ హెడ్ మాస్టర్ రూపాకళ, ఉపాధ్యాయులు వల్లెం శేఖర్, రమేష్, కమల, పుష్ప తదితరులు పాల్గొన్నారు.